నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గృహ నిర్మాణ పురోగతి బాధ్యత ప్రత్యేక అధికారులదే, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. గృహ నిర్మాణ పనుల పురోగతిపై ప్రతి వారం సమీక్ష చేస్తున్న స్టేజీ కన్వర్షన్ విధానంలో నిర్లక్ష్యత చూపటం విషయంలో ఉపేక్షించే ప్రసక్తి లేదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో డివిజన్, మండల స్థాయి ప్రత్యేక అధికారులతో గృహ నిర్మాణ పనులపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఇల్లు లేని ప్రతి ఒక్కరూ సొంత ఇంటి నిర్మాణం కోసం అదనపు ఆర్థిక సహాయం విడుదల చేసే క్రమంలో ఆయా లబ్ధిదారులు ఇంటి నిర్మాణం చేపట్టేందుకు ముందుకు రావటంపై నిర్ధారణ చేయాలన్నారు. ఆ మేరకు మాత్రమే గతంలో అదనపు ఆర్థిక సహాయం విడుదల చేయటం జరిగిందని తెలిపారు. రెండు దశల్లో నిర్ధారణ చేసుకుని అదనపు సహాయము నిధులు మంజూరు చేయటం జరిగిందన్నారు. ప్రస్తుతం పెండింగ్ ఇళ్ల నిర్మాణం వచ్చే వారం పురోగతిపై సమీక్షించాలని, ప్రతిరోజు ఉదయము ముందు రోజు క్షేత్రస్థాయిలో పరిశీలన చెందిన లబ్ధిదారుని వారీగా నివేదిక అందజేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో in-charge housing P D S Bhaskar Reddy, C P O J D L Appalakonda, P D D R D A Murthy, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎవ్రీ సాటర్డే వెళ్ళమని చెప్తున్నాము. ఏదో వెళ్తున్నారు, ఒక ఫోటోగ్రాఫ్ పెడుతున్నారు తప్ప పెద్దగా ఓన్ చేసుకున్నట్టుగా అనిపించట్లేదు. మనము హౌసింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకునేటప్పుడు అడిషనల్ ఫైనాన్స్ ఎప్పుడైతే మనము శాంక్షన్ చేసి డిస్బర్స్ చేస్తున్నామో, it is a task for us for completion అనేది క్లియర్గా చెప్పడం చేయలేదు. ఎన్నిసార్లు చెప్తున్నా ఇలానే ఉంది. So now today V C onwards we're going to start our actions. So అన్రీజనబుల్గా, అంటే ఏ వ్యాలిడ్ రీజన్స్ లేకుండా పని చేయకుండా, పని means motivation, coordination and execution, ఇవి చేయకుండా ఎవరైతే టైంని డ్రాగ్ ఆన్ చేస్తారో, irrespective of their seniority and cadre, I'm going to initiate disciplinary action. Not an event manager. ఆ రోజు వచ్చి ఒక మీటింగ్, ఒక ఫోటో సెషన్ కాదు. I want your strengths to be shared with the M P O and housing department and to come to the stage where the execution has become easier. So మీరు ఆ రోజు రావడం, అది మాట్లాడడం అది కాదు. So lot of coordination issues are there. Sand can be brought free of cost and levelling issues ఏమైనా ఉంటే ఎన్ఆర్ఈజిఎస్లో స్మాల్ స్మాల్ పెట్టుకోవచ్చు. అప్రోచ్ రోడ్స్ కన్సిడరబుల్ కంప్లీషన్ అయ్యేటప్పుడు అది ఇంటర్నల్ రోడ్ కేటగిరీలో మెయిన్ అప్రోచ్ రోడ్ వేసుకోవచ్చు, గ్రావెల్ రోడ్స్ వేసుకోవచ్చు.
అలానే మీకు డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ వచ్చేటప్పుడు జల్ జీవన్లో కవర్ అయినా, అదర్వైజ్ పంచాయతీ రాజ్తోనైనా తీసుకోవచ్చు. సో ఇలాంటి coordination issues with the district అఫీషియల్స్తో మీరు మాట్లాడి you are going to give them required priority అనే ఉద్దేశంతో పెట్టాం. కానీ మీ అందరు కూడా ఒక ఫోటో సెషన్ లా చేసేసి మాకు పంపిస్తున్నారు. I'm going to ask only the special officers why your mandal is so poor, మీకు అడగడం జరుగుతుంది. And whenever that honourable C M గారు visit or P four or something, వాళ్ళు హ్యాండిల్ చేస్తున్న ప్రయారిటీ ఐటమ్ ఏంటంటే housing. So the moment houseless individual or the houseless household will become house owner, డెఫినెట్గా they are not to be considered as B P L family. So housing అనేది మనకి ఒక ఫ్యామిలీ ఎకనామికల్ స్టేటస్లో అంత మార్పు తీసుకొస్తుంది.